ఎట్టకేలకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ప్రకటించిన చంద్రబాబు. రాష్ట్రంలో మహిళలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ఆగస్టు 15 నుంచి ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తున్నామని చంద్రబాబు తెలిపారు. కర్నూలులో ఏర్పాటు చేసిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో ఈయన పాల్గొన్నారు. ఇల్లు పరిసరాలకు సంబంధించిన కార్యక్రమంలో ఈయనైతే మాట్లాడారు. అన్ని నియోజకవర్గాల్లో రైతు బజార్లు అయితే ఏర్పాటు చేయబోతున్నామని చెప్పారు. రైతు బజార్లను 1999లోనే ఏర్పాటు చేశాను. రైతులకు గిట్టుబాటు ధర కావాలి, వినియోగదారులకు తక్కువ ధరకే నాణ్యమైన ఉత్పత్తులు అయితే అందాలి. ఈ ఉద్దేశంతో రైతు బజార్లు అయితే తీసుకొచ్చాం. అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని నియోజకవర్గాల్లో కూడా రైతు బజార్లు అయితే ఏర్పాటు చేయబోతున్నాం అని చెప్పేసి అన్నారు. అయితే ప్రపంచం గర్వించేలా యోగా డే నిర్వహిస్తామని చెప్తున్నారు. దాంతోపాటు మనం చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి ఆగస్టు 15 నుంచి మహిళలకు బస్సులో ఉచిత ప్రయాణం కల్పిస్తున్నామని చెప్పేసి ఈయన అయితే తెలియజేశారనమాట. సో ఇందులో అయితే ఎటువంటి మార్పులు అయితే ఉండవని, ఆగస్టు 15 దేశానికి స్వాతంత్రం ఎలా వచ్చిందో ఆగస్టు 15 మహిళలు ప్రయాణం చేయడానికి స్వాతంత్రం వచ్చినట్టుగా ఉచితంగా బస్సులో ప్రయాణం అయితే చేయొచ్చు అని చెప్పేసి చెప్పారన్నమాట. జిల్లాల వారీగా జిల్లా పరిధిలో ఉచిత ప్రయాణం అయితే ఉంటుందని చెప్పేసి ఈయన అయితే తెలియజేయడం జరిగింది. సో ఇది మనకు అఫీషియల్ న్యూస్ అనమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.